నిజామాబాద్ జిల్లా సాలూరు మండలం బోధన మండలంలో చాలా మంది రైతులు సోయా పండిస్తారు. లక్షల ఎకరాలు పండించి రైతులు జీవనాధారంగా మార్చుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఏదో రకంగా సోయా రైతులకు ఏదో కష్టం వెంబడిస్తూనే ఉంది. మందర్న గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో లక్షల ఎకరాల్లో సోయా పంటలు పండించే రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. వేల ఎకరాల్లో పండించిన వేల క్వింటాల సోయా ధాన్యం గ్రామ సొసైటీ పరిధిలో కొనుగోలు చేసినప్పటికీ సారంగాపూర్లో ఉన్న కేంద్రం గిడ్డంగిలో కొనుగోలు చేయడానికి అక్కడున్న ఆఫీసర్లు చాలా వివక్ష చూపుతున్నారని, ఏదో ఒక సాకు చెబుతూ వేల క్వింటాళ్ల ధాన్యం వెనక్కి పంపుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో రైతులకు అనేక విధాలుగా న్యాయం చేస్తున్నారని సొసైటీ చైర్మన్ రవి అన్నారు.
ఉన్సా ఉన్సా గ్రామ సహకార సంఘం ద్వారా మేము పంపించినటువంటి సోయా విత్తన సోయా బ్యాగులు అంటే మాకు పండించిన పండిన పంట సోయా పంట అది మార్ మార్కెట్కు పంపిస్తే సారంగపూరు అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ప్రతి సంచికి బొంగు కొట్టి మాకు చాలా మొత్తం టోటల్ టోటల్ లా లారీ రిజర్వ్ చేసారు. మంచి తెల్ల మాలున్న అది ఎందుకు జరుగుతున్నది, ఏం జరుగుతున్నది, మరి చాలా ఇబ్బంది అవుతున్నది. దానికి మాకు ఎంతో నష్టం జరుగుతున్నది. రవాణా ఛార్జీలు, మరి లేబరు ఛార్జీలు ఇవన్నీ కలిపి మేము చాలా నష్టపోతున్నాము. మరి ఈ విధంగా ఎందుకు జరుగుతున్నది? ఈ ఈ విధంగా జరగకుండా ఎంతో మంచిగా ఉన్నది, తెల్లగా ఉన్నా కొద్దిగా మట్టి దాగున్నదని చెప్పి వాళ్ళు ఇష్టారీతిగా సారంగపూర్ గోదాంలో ఇష్టారీతిగా వాళ్ళకు నచ్చింది పక్కకేసుకుంటున్నారు, లేకుంటే తీసి పడేస్తున్నారు. అందులోంచి సగం సగం సంచులు ఖాళీ అయిపోతున్నాయి. మాకు మేము పంపించినటువంటి సోయా ఒక కుంటాలు పంపిస్తే దాంట్లో డెబ్బై కిలోలే వాపసు వస్తున్నాయి. మాకు ముప్పై కిలోలు ఎక్కడ మాయమైపోతున్నాయి. ఈ విధంగా నష్టము, రవాణా ఛార్జీలు నష్టము. ఈ ఈ విధంగా మేము సోయా రైతులము చాలా నష్టపోతున్నాము. దీనికి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, ఎంపీ గారు కానీ మాకు కొద్దిగా సహకరించినట్లయితే మేము ఎంతో వారికి కృతజ్ఞత కలిగి ఉంటామని చెప్తున్నాం.
హలో, ఉన్సా గ్రామం అది. ఉన్సా గ్రామంలో మరి సోయా మాత్రము కరోనాలో కొన్నారు, కానీ ఇప్పుడు ఇప్పుడు కొనకొచ్చింది ప్రభుత్వం వచ్చిన సంది. మాకు ఇంత తాపం ఎప్పుడు కాలేదు. ఇప్పుడు మొత్తం అందులో ఎలుకలు వచ్చి పారీలు కత్తిరిస్తున్నాయి, కానీ సోయలకు కొనగలిగి లేదు. కొంటున్నారు, కొని పంపించినాక లారీ సగం లారీ పోతుంది, సగం లారీ పోకొచ్చింది. ఒక్క రైతుదే పోతున్నది, సగం తీసుకుంటున్నారు, సగం వాపస్ రాటింది. ఒకటే సోయా. మరి ఆ సోయా ఎందుకని మరి అట్లా కాటింది? మరి ఈ సోయలు కొనాలంటే గవర్నమెంట్ ఇంత మోసం అయిపోతున్నారు రైతులు. ఇప్పుడు ఇంకా సగం కూడా పోలేదు మా ఉన్సాల, ఉన్సా గ్రామంలో సగం కూడా పోలేదు. మరి దీని కథ ఏంది? మరి అమ్ముకునాలనా ఉంచాలనా? గవర్నమెంట్ అయితే మేము కొంటామంటున్నది, అన్నీ అన్నీ మేము కొంటాం, రైతులు నష్టపోవద్దు, రైతు రైతు అన్నట్టు. మరి రైతుకు ఏం సాయం చేసింది? మాకేం తెలకొచ్చింది ఈడ. రైతులైతే మోసపోతున్నాము. ఇప్పుడు అట్లనే ఉన్నాయి, ఇంకా సగం ఎక్కువ ఉన్నాయి సోయలు.
మరి ఏం చేయాలా, ఎక్కడ చేయాలా, గవర్నమెంట్ మాకు ఆదుకోవాలా.
ఏదైతే మన కేంద్ర ప్రభుత్వము నాఫెడ్ ద్వారా ఇక్కడ రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రంలో టిఎస్ మార్క్ఫెడ్ ఏజెన్సీ ద్వారా ఏదైతే సోయా పంట కొనుగోలు చేస్తున్నది, ఇందులో భాగంగా మరి ఇప్పుడు ఏదైతే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మరి సోయా బయట మార్కెట్లో ధర ఉండడం వల్ల రైతులకు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కొనాల్సిన అవసరం రాలేదు, మంచి ధర ఉండే బయట పంపించేసారు. కానీ ఈ సంవత్సరము మరి సోయా యొక్క ధర చాలా ఘోరంగా పడిపోవడం వల్ల, ఎందుకంటే కనీసం నాలుగు వేల రెండు వందలు నాలుగు వేల వంద అంతే ధర ఉంది. ప్రభుత్వ మద్దతు ధర చూసుకుంటే నాలుగు వేల తొమ్మిది వందలు ఉన్నది. మరి ప్రభుత్వం కనుక పంపిస్తే ఒక ఉద్దేశంతో మరి రైతులంతా సోయా ఈసారి పది క్వింటాల వరకు కూడా వచ్చింది. ఈ ఇందులో భాగంగా ఏంటంటే మేము సొసైటీల తరఫున ఏంటంటే మేము ఒక మధ్యవర్తిగా ఉండి రైతు రైతాంగానికి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కొంటున్న మరి ఇక్కడ ఏజెన్సీ ఉన్నటువంటి మార్కెట్కు మధ్య అనుసంధానకర్తగా ఉండి మేము ఆ సోయాలను సేకరించి మరి అక్కడ మే ఏదైతే గోడౌన్కు వాళ్ళు చెప్పిన గోడౌన్కు పంపించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా జరుగుతున్న తంతు ఏమున్నదంటే ఏదైతే రైతు దగ్గర వచ్చినటువంటి పంట ఏదైతుందో రైతు దృష్టిలో చాలా మంచిగా ఉన్న పరిస్థితుల్లో ఏమున్నదో తెలియదు. కానీ ప్రతి లారీ దాదాపు ప్రతి లారీలా ఇప్పుడు మా సొసైటీ నుంచి దాదాపుగా ముప్పై లారీల సరుకును మేము సిడబ్ల్యూసి సారంగపూర్ సొసైటీకి పంపించడం జరిగింది. అందులో నుంచి తక్కువ తక్కువ మాకు ఒక మూడు లారీలు అంటే మూడు నాలుగు లారీలు అంటే లారీకి యాభై వంద ఇట్లా దాదాపు ప్రతి లారీకి ఒక యాభై వంద రెండు వందలు మూడు వందల సంచులు వాపస్ రావడం జరిగింది. వాపస్ వచ్చే క్రమంలో ఏమవుతుందంటే ఇప్పుడు మేము కేవలము మాకు మధ్యవర్తి ఉండి ఏదైతే క్వింటా సొసైటీలకు మరి కమిషన్ బేస్ మీద నడిచే సంస్థ, కానీ ఆ వాపస్ వచ్చిన దానికి లారీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ రాదు, మాకు మీరు సొంతగా ట్రాన్స్పోర్ట్ ఇవ్వాల్సి అంటే ఇక్కడ కొనుగోలు సెంటర్ల మీద భారం పడుతున్నది. కాబట్టి దయచేసి మరి గౌరవ ఎంపీ గారు కూడా దీని మీద, ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది అయితే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా ఆరు క్వింటాలు ఉన్నదాన్ని పెద్దలు తుమ్మల నాగేశ్వర గారి సహకారంతో ఏదైతే ముందున్నటువంటి నామ్స్ ఆరు క్వింటాలు ఉన్నదాన్ని పది క్వింటాలు కూడా చేసిన దానికి రైతులంతా హర్షం వ్యక్తం. కానీ ఇక్కడ ఏదైతే సెంట్రల్ వేరే అధికారులు మరి వాళ్ళకున్న నామ్స్ ఎట్లున్నాయో ఏమో తెలియదు, కానీ ప్రతి శాంపిల్ని కూడా వాళ్ళు ఒకటే కూటున్న ఒక రైతుకు సంబంధించినటువంటి ఐదు వందల బస్తాలలోకించి కూడా మూడు వందలు పంపిస్తున్నారు, మూడు వందలు రిజెక్ట్ అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి మరి గౌరవ ఎంపీ గారు మరి ఆ సెంట్రల్ అధికారులతోటి మరి దానికి సంబంధించిన నాఫెడ్ అధికారులతో మాట్లాడి కొంత ఏదైతే ఆ సేకరణలో ఏదైనా వెసులుబాటు ఉంటే ఇస్తే మన జిల్లా రైతాంగం అంతా సోయలు కూడా, ఎందుకంటే మార్కెట్లో ధర లేదు కాబట్టి సోయా రైతులకు హెల్ప్ చేసిన వారిగా అయితే కాబట్టి గౌరవ ఎంపీ గారికి ఈ ఈ మీ పరంగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నాఫెడ్ అధికారులతో మీరు సంప్రదించి దయచేసి ఏదైతే ఈ యొక్క సోయా కొనుగోలులో జరుగుతున్నటువంటి ఇటు రైతులకు కానివ్వండి ఇటు కొనుగోలు సెంటర్లకు జరుగుతున్న ఇబ్బందులను గుర్తించి దయచేసి ఈ సానుకూలంగా స్పందించి వాళ్ళతో మాట్లాడి కష్టాలు తీరుస్తారని ఆశిస్తాము.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా హున్సా గ్రామంలోని సొసైటీ పరిధిలో ఉన్నాం. ఇక్కడ రైతు కూడా ఇక్కడ ఉన్నారు.
ప్రస్తుతం పరిస్థితి ఎట్లుందంటే ఈ హున్సా, మందర్నా, ఖాజాపూర్, సాలూరా, సోంపూర్, టాక్లీ వందల ఎకరాల్లో రైతులు సోయా పంట పండిస్తారు.
సోంపూర్ సోంపూర్
వేల ఎకరాల్లో సోయా పంటలు పండించి లక్షల క్వింటాళ్ళ సోయా ధాన్యం ఈరోజు అమ్ముకోవడానికి రైతులు సిద్ధంగా ఉంటారు. వీళ్ళ జీవనాధారం ఇక్కడ సోయా పంట. ఈ సోయా పంట అనేది ఈరోజు హార్వెస్టింగ్ చేసి రెండు నుంచి మూడు నెలలు గడుస్తుంది. రెండు నుంచి మూడు నెలలు గడుస్తున్నప్పటికీ సొసైటీ ద్వారా కాటా చేశారు. ఈ ఏదైతే ఈ సోయా పంట కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, సుమారు నాలుగు వేల తొమ్మిది వందల వరకు ఈ ధర కేంద్ర ప్రభుత్వం చేసింది. కానీ బయట మార్కెట్లో దీని యొక్క ధర నాలుగు వేల ఒక వంద, నాలుగు వేల రెండు వందలు తీసుకుంటున్నది. రైతులు ఏం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏదైతే సారంగాపూర్లో సిడబ్ల్యూసి ఏదైతే గో ఉందో గోదాములు, అక్కడ కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేసిన గోదాంకు సొసైటీ ద్వారా పోతున్నాయి.
గోదాము,
ఈ విధంగా పోయిన ధాన్యం ఏదో ఒక సాకు ఏదో ఒక సాకు ధాన్యం బాగాలేదు, డాగ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి అనుకుంటూ ఇక్కడ ఈ సొసైటీ వారు కాటా చేసి పంపించిన ధాన్యం మొత్తం రిటర్న్గా పంపిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ ధాన్యం కూడా రిటర్న్ వచ్చినది. ఎంతోమంది రైతులు సుమారు ఆల్మోస్ట్ చాలా శాతం వరకు ధాన్యం సారంగపూరు గోదాంకు పోయిన ధాన్యం కూడా ఈరోజు రిటర్న్ పంపడం వల్ల ఎక్కడెక్కడ రైతులు ఉంచినారు, మళ్ళీ ఇంట్లో కూడా ఉంచినారు. సుమారు రెండు నుంచి మూడు నెలల వరకు రైతులు ఈరోజు ధాన్యం పండించి అమ్ముకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. అయితే ఈ విధంగా చేయడం వల్ల రైతులు తీవ్ర నష్టపోతున్నారు. ఇక్కడ ఒక రైతు కూడా ఉన్నారు. ఏం పేరు సార్ మీది?
నా పేరు లింగారాం.
లింగారాం కూడా రెండు నెలల నుంచి ధాన్యం పెట్టుకున్నాడు. కొనుగోలు చేయడంలో నిబంధనలు ఏదో ఒక సాకులు పెడుతూ వెనక్కి పంపుతున్నారు. రైతులు చాలా నష్టపోవడమే కాకుండా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఏదైతే సారంగాపూర్ గోదాంకు పంపించిన ధాన్యం రిటర్న్ పంపడం వల్ల రైతులు చాలా చాలా నష్టపోతున్నారు. ఈ ఈ విషయాలను ఇక్కడున్న ఎమ్మెల్యే గారు తమ పరిగణలోకి తీసుకుని రైతుల సమస్యలు కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలని కోరుతున్నారు.
ఒక్క ఒక్క వెయ్యి సంచులు మరలి వచ్చినాయి ఐదారు లారీలకు.
ఐదారు లారీలకు వెయ్యి సంచులు మరలి వచ్చినాయి. అయితే ఏదైతే ఎంపీ గారు ఎంపీ గారు ఏదైతే ఉన్నారో అరవింద్ గారు, ధర్మపురి అరవింద్ గారు వెంటనే హున్సా హున్సా మందర్నా, ఖాజాపూర్, ఈ సోంపూర్, టాక్లీకి సంబంధించిన రైతులు, సోయా రైతులపై కనికరింపు చూపాలని రైతులు కోరుతున్నారు.
వెంటనే
అయ్యా ఎంపీ అరవింద్ గారు కళ్ళు తెరవండి. ఎంతోమంది రైతులు నానా రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఈరోజు సోయా పంట పది పది ఎకరాలు, ఇరవై ఎకరాల పంట పండించిన రైతులు నష్టపు బారిలో ఉన్నారు.
అవును.
ధాన్యం అమ్మడం కోసం అమ్మిన ధాన్యం సిడబ్ల్యూసి కేంద్ర ప్రభుత్వం సంబంధించిన గోదాములు వారి నిబంధనలతో వెనక్కి పంపడం వల్ల ఈరోజు దిక్కుతోచని పరిస్థితిలో సతమతమవుతున్నారు, నష్టబరిలో ఉన్నారు. కాబట్టి ఎంపీ అరవింద్ గారు దీని మీద స్పందించాలని రైతులు కోరుతున్నారు. మరి ఎంపీ అరవింద్ గారు స్పందించి ఈ బోధన్ డివిజన్లో ఉన్న వేల లక్షల ఎకరాల సోయా రైతులకు న్యాయం చేస్తారా? మరి సిడబ్ల్యూసి సారంగపూర్ కేంద్ర ప్రభుత్వ ధాన్యం ఏదైతే ఉందో గోదాంకి ఈ నామ్స్ తీసేసి, నిబంధన తీసేసి రైతుల న్యాయం చేయడంలో ఎంపీ గారు దిగి రావాలని రైతులు కోరుతున్నారు.
చెప్పాలని మనవి చేస్తున్నాం.
ఎంత అవుతుంది ఒక ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుంది?
ఒక్క ఎకరంకు తొమ్మిది పదివేలు అవుతుంది. ఒక్క ఎకరంకు తొమ్మిది పదివేలు అవుతుంది.
ఎన్ని బస్తాలు వస్తాయి? ఎన్ని క్వింటాలు వస్తాయి?
ఒక ఆరు ఏడు కుంటలు అవుతాయి. ఒక ఎకరంకు మంచి భూములలో అయితే ఎనిమిది అవుతుంది.
మీరు ఎన్ని ఎన్ని ఎకరాలు పంపించారు? మీరు ఎన్ని ఎకరాలు పండించారు?
మేము నేను పది ఎకరాలు పండిస్తా.
ఇప్పుడు అవి ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి అవి?
ఇప్పుడు అది రెండు నెలలు అయిపోయి ఇప్పుడు సొసైటీలో అయినాయి.
కాటా అయినా ఏడా సొసైటీలో?
ఏమన్నా కానీ కూడా ఇట్లా పోయినాయి మరి రాటినాయి అని మరి చేయలేదు. కానీ కానీ అని లైన్ బేగ్ తలగలేదు, బేగ్ సురు చేయలేదు. వాళ్ళు సురు చేస్తే కూడా వచ్చిన లారీకి సగం లారీ మరి రాటింది.
ఇప్పుడు ఎన్ని రోజులు మీ ధాన్యం అట్లనే ఉన్నది?
రెండు నెలలు అయిపోయింది.
రెండు నెలల నుంచి అట్లనే ఉందా ధాన్యం?
అట్లనున్నది ధాన్యం.
ఏం ఎలుకలు కొడుతున్నాయా?
ఎలుకలు పారీలు ఎలుకలు కొట్టేస్తున్నాయి. పా పట్టలు కప్పుతాం కదా నూనె వస్తువులు కొనుగోలు చేయలేదు.
రే రెండు నెలలైనా రెండు నెలలైనా ఇప్పటికీ ఎవరు కొనుగోలు చేస్తలే. బయట మార్కెట్ ఎట్లున్నది?
బయట మార్కెటు నాలుగు వేల రెండు వందలు వంద, అటు నాలుగు వేల తొమ్మిది వందలు,
అటు అటు ఎట్లుంటుంది? తొమ్మిది వందలు రెండు వందలు అంటే మీకు ఒక ఏడు వందలు లాస్ అవుతుంది ఒక బస్సుకు.
ఏడు వందలు లాస్ అవుతున్నది.
అందుకే.
అందుకనే గవర్నమెంట్కు ఏమైనా చేసి మా ఎమ్మెల్యే గారు తీసుకొని చర్య తీసుకొని ఏ సార్లకు చెప్తాడో చెప్పాలా. మాకైతే వాళ్ళు చెప్పదలిగి లేదు. ఆ సార్ బిరాక్ వచ్చిండు.